మంచిర్యాల జిల్లా ఊరు మందమర్రిలో భారత్ జోడో యాత్రకు అనుసంధానంగా గడప గడపకు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావు ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చెన్నూరు నియోజకవర్గానికి స్థానిక నేతలు ఎమ్మెల్యేలుగా లేనందున ప్రజలకు అందుబాటులో ఉండక కేవలం ఇక్కడి వనరులు దోచుకొని పోవడానికే వస్తున్నారని, ఎన్నికల్లో మాయమాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు
మంచిర్యాల జిల్లా ఊరు మందమర్రిలో భారత్ జోడో యాత్రకు అనుసంధానంగా గడప గడపకు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావు ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చెన్నూరు నియోజకవర్గానికి స్థానిక నేతలు ఎమ్మెల్యేలుగా లేనందున ప్రజలకు అందుబాటులో ఉండక కేవలం ఇక్కడి వనరులు దోచుకొని పోవడానికే వస్తున్నారని, ఎన్నికల్లో మాయమాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు
జరిగింది. మరి ధరలు తక్కువ కావాలంటే ఈసారి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందాం.
తెల్లంగా
చేయకూడదా లేకపోతే కారా?
చేతికి ఎత్తుంది అమ్మ ఎప్పటి నుండే మొదటి నుండే
అమ్మా బాగా తెలుసు అమ్మా.
మేడం.
మేడం అక్కడ ఇక్కడనే చదువుకున్నా నేను కాంగ్రెస్ పార్టీ పట్టుకుని ఎప్పటి కమిషనర్ రాసారు ప్లస్ ఈయన సరే అన్న
మంచిగానే ఉంది.
మంచిగా ఉంది మనకు కూడా నిన్న అక్కడ మొత్తం షాప్.
గాంధీ గారు మన దేశాన్ని సమైక్యంగా ఉంచాలి అనే భావనతోని కాశ్మీర్ కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు మూడు వేల ఆరు వందల కిలోమీటర్ల పాదయాత్ర భారత్ జోడో పాదయాత్ర చేస్తున్నారు. ఇప్పుడు ఎముకలు కొరికే చలిలో పంజాబ్లో మైనస్ ఫోర్ డిగ్రీస్లో కూడా కా పాదయాత్ర కొనసాగుతుంది. జనవరి ఇరవై ఆరున ఈ పాదయాత్ర ముగుస్తుంది. దానికి అనుబంధంగా దానికి కొనసాగింపుగా హాత్ సే హాత్ జోడో అభియాన్ అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వర్గాలన్నీ కూడా ఈ పాదయాత్ర అనేటివి కొనసాగిస్తున్నాయి. దాంట్లో భాగంగానే ఇవాళ మందమర్రి పట్టణానికి ఇక్కడ ఊరు మందమర్రికి రావడం జరిగింది. ఇక్కడున్న ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే అంటే ధరలు తక్కువ ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ ద్వారానే అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చదువుకునే పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చింది, ఆరోగ్యశ్రీ ద్వారా పేద ప్రజలకు కార్పొరేట్ వైద్యం అందించింది. ప్రతి ఒక్క వర్గానికి కూడా కాంగ్రెస్ పార్టీ ద్వారా న్యాయం జరిగింది. ఇవాళ ఉన్న కేంద్రంలో ఉన్న బీజేపీ కానీ రాష్ట్రంలో ఉన్న టీఆర్ఎస్ కానీ ప్రజల్ని దోపిడీ చేయడం, ధరల్ని విపరీతంగా పెంచడం చేస్తున్నాయి. మోడీ చూస్తేనేమో ఆదానీలకు, అంబానీలకు ఈ దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థల్ని, ప్రభుత్వ ఆస్తులన్నింటిని కూడా కట్టబెడుతున్నాడు. కేసీఆర్ గారిని చూస్తుంటే తన కుటుంబ క్షేమ సంక్షేమం కోసమే తప్ప ప్రజల కోసం ఆయన పనిచేస్తలేడు. తన కుటుంబ ఆస్తులను పెంచుకోవడంలోనే బిజీగా ఉన్నారు. ఇవాళ బంగారు తెలంగాణ చేసేసినా ఇక నేను బంగారు భారతదేశం చేస్తాను అని చెప్పి స్వతంత్ర భారతదేశంలో ఏ నాయకుడు కూడా చే చేయని పని అయిన ఒక ప్రైవేట్ విమానాన్ని కొనుక్కొని దేశవ్యాప్తంగా తిరుగుతున్నారు. మరి అంటే తెలంగాణను దోపిడీ చేసిన సొమ్మంతా దేశంలో ఉన్న మిగతా అన్ని రాష్ట్రాలకు కూడా ఆయన పంచుకుంటూ వస్తున్నాడు. ఇక్కడున్న రైతులు, మన ముఖ్యంగా చెన్నూరు నియోజకవర్గం చూస్తే ప్రతిసారి కూడా కాళేశ్వరం బ్యాక్ వాటర్తోని ఇక్కడ పంట పొలాలన్నీ కూడా మునుగుతున్నాయి. మరి ఆ రైతులకైతే ఇప్పటి వరకు నష్టపరిహారం అందలేదు. మొన్నటి వరదలలో చాలామంది ఇల్లు కూడా కూలిపోయినాయి. కేవలం మూడు వేల ఆరు వందల రూపాయలు కొంతమందికి మాత్రమే సహాయం అందించిండ్రు. వాళ్ళకి అంటే ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ నష్టపోయిన రైతుకు పరిహారం కానీ ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఈయన పంజాబ్ పోయి అక్కడున్న రైతులకు పరిహా పైసలు ఇచ్చి వచ్చిండు. మరి ఇట్లాంటి పద్ధతులు సరైనవి కాదు. ఈ కేసీఆర్ గారికి కానీ మోడీకి కానీ బుద్ధి చెప్పాలి అని చెప్పేసి ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళి మేము వాళ్ళకి రాష్ట్రంలో దేశంలో ఏం జరుగుతుంది అని వివరిస్తూ వస్తున్నాం. రేపటి జరిగే రేపు జరిగే ఎలక్షన్స్లో ఈ సా ఇప్పుడు ఎలక్షన్ ఇయర్లోకి ఎంటర్ అయినాం. రాబోయే ఎలక్షన్స్లలో ఈ పార్టీలకు బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి అని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్.
యాత్రను పురస్కరించుకొని ఏదైతే జిల్లా అధ్యక్షురాలు ఏఐసిసి మెంబర్ ప్రేమ్ సాగర్రావు గారి ప్రోత్సాహబలంతో ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోవడం కోసం ఈరోజు ఈ రోజు రెండో రోజు గడప గడపకు కాంగ్రెస్ అనేటువంటి ఒక నిదానం తీసుకొని ఈరోజు రెండో రోజు ఊరుమందమర్రి గ్రామానికి విచ్చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఒక స్థానికైతే ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు వచ్చి ప్రజలను మోసం చేయడం కాకుండా అతడు పేపర్కే అభివృద్ధి పనులనే ఫలాలను చూపించుకుంటూ ప్రజలను నమ్మిస్తూ అక్కడిక్కడ చేసినటువంటి చేసిన చెప్పుకుంటూ వస్తున్నాడు. వాటిని అందరిని వాటిని ప్రజల్లో వారి యొక్క పరిపాలన అతను చేసేట పని ఏంటిదనేటువంటి ఒక ఉద్దేశంగా ఒక యువ నాయకుడిని మాకు ముందుకిచ్చి సార్ గారు ముందుకు నడమంటున్నారు. ఆ యువ నాయకునితో ఈరోజు డిసిసి అధ్యక్షురాలు గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఒక సమస్యలు ఎక్కడి ఎక్కడే ఉన్నాయి, మా కాంగ్రెస్ పార్టీ చేయబట్టే మేము అభివృద్ధి చెందాం, మాకు ఇందిరమ్మ ఇండ్లు కానీ అప్పుడున్నటువంటి ఒక పోడు భూముల పట్టాలు కానీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అనేటువంటి ఒక భావన చెప్తుండ్రు. ఈరోజు ఉన్నటువంటి ఒక ఏదైతే టీఆర్ఎస్ నాయకులు ఉన్నారో అతని ప్రోత్సాహ బలంతో ఇక్కడ ఉన్నటువంటి ఒక ల్యాండ్లను తీసుకొని రియల్ ఎస్టేట్ చేసుకుంటూ వారిని బెదిరిస్తూ అటువంటి యొక్క కార్యక్రమాలు చేస్తున్నారని తెలిసింది. అందుకొరకే మనకు మనకు ఎవరైతే స్థానికంగా నాయకుడు ఉంటాడో ఆ నాయకుడిని ఎన్నుకుంటేనే మనకు లాభం. అందుకొరకు మన మందమర్రి మండలంలో ఉన్నటువంటి ఒక నూకల రమేష్ వాళ్ళ నాన్న కూడా సింగరేణిలో పనిచేశాడు, మన కార్బన్ హై స్కూల్లో చదువుకున్నాడు, అతను ఉన్నత విద్యను అభ్యసించాడు, ఎన్ఎస్ఐ నుండి పనిచేస్తుండు. కాబట్టి ఇటువంటి నాయకుని ఎన్నుకుంటే మనకు మంచిగా ఉంటుందనే ఉద్దేశంగా మేమంతా కలిసి కాంగ్రెస్ పార్టీ మా నాయకత్వం, మా సార్ వాళ్ళ నాయకత్వంలో మేము అతన్ని ప్రోత్సహిస్తుంటే ముందుకు తీసుకెళ్ళి ఇతని గురించి చెప్పు అని చెప్పారు. మనకు రానున్న రోజుల్లో స్థానికుడిని ఎన్నుకుంటే చాలా బలంగా ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తూ, నూకల రమేష్ అనే వ్యక్తి పేద వ్యక్తి, ప్రజల్లో అనుతంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఉన్నత విద్యను చదివిండు, ఎన్ఎస్ఐ నుండి కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ప్రతి జెండా మోస్తూ ప్రతి గ్రామానికి వెళ్తూ వారి యొక్క కష్ట సుఖాలను తెలుసుకుంటూ పార్టీ అభివృద్ధికి తోడ్పడ్డారు. ఇక్కడ ఉన్నటువంటి ఒక తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతో నాయకులు వెళ్ళిపోతే కూడా కాంగ్రెస్ పార్టీ అయిన అండాని కాంగ్రెస్ పార్టీ జెండాను పట్టుకొని మోసిన వ్యక్తి. ఇటువంటి వ్యక్తికి రానున్న ఎలక్షన్ రానున్న రోజుల్లో ఎలక్షన్లో ఖచ్చితంగా మా నాయకుడు టికెట్ ఇప్పిస్తాడు. మీరంతా స్థానికునికి ఓటేసి గెలిపించాలని మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
గడప గడప భాగంలో రెండవ రోజు స్థానిక ఇరవై నాలుగు మున్సిపాలిటీలోని ఇరవై నాలుగవ వార్డులో గడప గడప చేయడం జరిగింది. ఈ గడప గడప చేస్తుంటే క్రమంలో ఇక్కడున్న స్థానికుల నుంచి వెళ్ళి ఎన్నో సమస్యలు మాకు ఎదురవుతున్నాయి. ఎందుకంటే ఇంతకుముందు స్థానికేతని గెలిపిస్తే ఆ స్థానికేతర అంటేనా వంద కేసులు వంద కోట్లనే నినాదంతో రెండు వేల పద్నాలుగు ఎంపీ ఎలక్షన్ నుంచి వచ్చి ఇక్కడ ఏం అభివృద్ధి చేయకపోగాను ఇక్కడున్న ఇరవై నాలుగో వార్డులో మెయిన్ ముఖ్యమైన సమస్య ఏంటంటే ఇక్కడ ఎంతోమంది ఎస్టీ సంబంధించిన భూములు, ఆ భూములు ఇష్టానుసారంగా అమ్ముకున్నాడు, పట్టాలు లేకుండా ఏం లేకుండా ఆ కబ్జాలు చేసుకుంటా ఎవరైతే సుమన్ గారి దగ్గర ఉన్న వ్యక్తులు వాళ్ళు అందరూ కలిసి కూడా భూ కబ్జాలు చేస్తూ పబ్బం కడుతున్నారు. వాళ్ళను ప్రోత్సహిస్తున్నాడు. ఎందుకంటే వీళ్ళందరూ ఉంటేనే నేను మళ్ళీ గెలుస్తానన్న ఉద్దేశం కొద్దీ ఆయన ప్రోత్సహిస్తున్నాడు. అదేవిధంగా ఇప్పుడు రెండు వేల ఐదులో ఎలక్షన్ జరిగినప్పుడు అప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నుండి వినోద్ గారు గెలిచినప్పుడు మాత్రమే ఇక్కడ ఉన్న రోడ్లు కానీ లేకుంటే వాటర్ కానీ ఆ సమస్యలు ఉండే. ఇలా మిషన్ భగీరథ వచ్చిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత మిషన్ భగీరథ పైపులు వేసుడు, రోడ్లు తీసుడు తప్పించి ఇంకా ఏం లేదు. ఇంకా మెయిన్ ప్రధానమైన సమస్య ఏంటంటే ఇక్కడ నీళ్ళు అనేవి గోదావరి నీళ్లు వీళ్ళకు అందక అష్ట కష్టాలు, బాయిలు తోడుకొని నీళ్ళు తాగే పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ ఇదే విధంగా ఏ ఏది మన నీళ్లు నిధులు నియామకాలనే పేరుతో తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇంటికి ప్రతి ఒక్క ఇంటికి పోతుంటే ఒక నిరుద్యోగి ఎదురే ఇవాళ ఏమంటానంటే మాకు నిరుద్యోగ భృతి ఇస్తాడు, ఉద్యోగం లేకుంటే. నిరుద్యోగ భృతి లేదు, ఏం లేదు, ఆ ఉద్యోగం లేదు, ఏం లేదు. ఏమైనా ఉద్యోగ ప్రకటనలు ఇప్పటివరకు ఇచ్చినా కానీ అవన్నీ కూడా కోర్టు ద్వారానే పోయినాయి. ఇంతవరకు కోర్టు నుంచి వెళ్ళి ఇంకా ఇవి కూడా రాకుండా ఏర్పడ్డాయి. ఇవాళ ఈ ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరు కూడా విస్మరించే స్థాయికి వచ్చిండ్రు. ఇవాళ బాల్క సుమన్ ఇక్కడ ఉన్నాడు అంటే కేవలం ఇసుక, ఇక్కడ ఉన్న ఇసుక కానీ లేకుంటే బొగ్గు కానీ ఈ నిక్షేపాల కోసం దాని మీద ఆధారపడి కొంతమంది ఆయన కొంతమంది ఆయన అనుచరులను పెట్టుకొని ఇవాళ ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్న స్థానికంగా ఎమ్మెల్యే పోటీ చేయడానికి ఉన్నాడు. ఇవాళ అదే విధంగా చూసినా ఏ విధంగా చూసినా కానీ ఇలా వాళ్ళ దగ్గర ఉన్న కాంట్రాక్టర్లు, బడా కాంట్రాక్టర్లు మాత్రమే ఆయనకు అనుచరులుగా ఉన్నాడు. ఏదైనా సమస్య వచ్చి చెప్పుకొని పోదామనుకుంటే హైదరాబాద్ పోయే పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే ఒక ఒక ఇక్కడి నుంచి పోవాలంటే పదివేల రూపాయలు ఖర్చు పెట్టుకొని పోవాలి. ఇదే స్థానికుడు ఇక్కడ ఎమ్మెల్యే ఉండిందనుకో, అక్కడ గెలిచినా గెలవకున్నా ఇక్కడ పార్టీని పట్టుకొని లేకుంటే ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రజల సమస్యను పట్టుకొని ఇక్కడ ఉండేటోడు కావాలనే ఉద్దేశం కొద్దీ ఇవాళ నేను ముందుకొచ్చి నేను నేనున్నానని చెప్పేసి, ఎందుకంటే నేను ఇవాళ ఎన్ఎస్యూల యువజన కాంగ్రెస్లో కాంగ్రెస్ పార్టీలో గత ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని పట్టుకొని కాంగ్రెస్ పార్టీ గెలుపు దిశగా పోదామనే ఉద్దేశం కొద్దీ ఇవాళ పెద్దలు గౌరవనీయులు ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వంలో, జిల్లా అధ్యక్షులు గారు సురేఖ నాయ సురేఖమ్మ నాయకత్వంలో ఇవాళ మేము పాదయాత్ర చేస్తున్నా. దీనికి అందరూ కూడా ప్రజలందరూ కూడా భారీ ఎత్తున మా దగ్గరికి వచ్చి నేను ఉన్నావు తమ్మి, మీకు మా మా మధ్యలో నువ్వు ఉన్నవి, నువ్వు మా దాంట్లోకి వెళ్ళొచ్చినావు, నువ్వు దళితుని మేము కాపాడుకుంటామనే ఉద్దేశం కొద్దీ నాకు అడుగడుగున వారు నిరాదరణ పలుకుతున్నారు. వాళ్ళందరికీ నాకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.